నేను చూసేటప్పుడు అందరూ కూడా సిట్టింగ్ జాబ్, డెస్క్ జాబ్ కదా మనందరిది కూడా. సో ఈ డెస్క్ జాబ్ చేసే వాళ్ళందరికీ కూడా కామన్గా వచ్చే హెల్త్ ఇష్యూస్ ఫ్యూచర్లో డయాబెటీస్. ఎందుకంటే మన సిట్టింగ్ అనేది ఆల్మోస్ట్ ఒక 6 hours at a stretch మనము కూర్చున్నాము అంటే that is equal to smoking a packet of cigarette. అంటే మన ఒక డైలీ ఒక ప్యాకెట్ సిగరెట్ తాగే వాళ్ళకి ఎంత హార్ట్ డిసీజ్ రిస్క్ ఉంటుందో, ఎట్ ఏ స్ట్రెచ్ మీరు 6 hours ఒకే దగ్గర కూర్చొని వర్క్ చేస్తే కనుక మనకు కూడా అంతే రిస్క్ ఉంటుంది, ఈవెన్ దో మనం స్మోక్ చేయకపోయినా, డ్రింక్ చేయకపోయినా. అంటే సిట్టింగ్ అనేది ఇప్పుడు మనకి చాలా ఇయర్స్లో చాలామంది కేసెస్ చూస్తున్నాం కదా, 30 ఇయర్స్ లోపు హార్ట్ అటాక్స్, 40 ఇయర్స్ లోపు హార్ట్ అటాక్స్. చాలామంది సాఫ్ట్వేర్ పర్సన్స్ వాళ్ళందరూ కూడా ఎందుకంటే కూర్చొని చేసే జాబ్. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మేము కామన్గా వాళ్ళ పేషెంట్స్ కొలెస్ట్రాల్ కానీ షుగర్స్ కానీ చెక్ చేసినప్పుడు చాలామందికి హార్ట్ డిసీజ్ వచ్చేసరికి వాళ్ళ షుగర్స్ నార్మల్గా ఉంటున్నాయి, కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంటుంది, బీపీ ఏమి ఉండట్లేదు. మన కామన్గా హార్ట్ డిసీజ్కి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఇవే కదా, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ అనుకుంటాం. బట్ ఇవన్నీ కూడా మనము మెజర్ చేయగలిగే రిస్క్ ఫ్యాక్టర్స్. మెజర్ చేయలేని risk factors sedentary life style, ఎక్కువ కూర్చొని చేసే పనులు, okay, night shifts, especially software వాళ్ళు చేస్తారు, మీకు మోస్ట్లీ నైట్ షిఫ్ట్స్ ఉండవేమో. సో నైట్ షిఫ్ట్స్ ఎందుకంటే డైలీ డే టైం మీరు నైట్ 10 o'clockకి పడుకుని 5 o'clockకి లేచింది, అలాగే మార్నింగ్ 6కి పడుకుని సాయంత్రం 4 o'clock లేచింది, అవర్స్ సేమ్ ఉన్నా సరే క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది సేమ్ ఉండదు. అండ్ మనం పడుకున్నప్పుడు కూడా స్ట్రెస్ఫుల్గా ఉండి పడుకున్నాం అనుకోండి, డెఫినెట్గా మనకి డ్రీమ్స్ కూడా చాలా బ్యాడ్ డ్రీమ్స్ వస్తూ ఉంటాయి. సో నైట్ మనం పడుకున్నా మనం లేచేసరికి ఫ్రెష్గా ఉండదు అనమాట, అది కూడా హార్ట్ మీద రిస్క్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఈటింగ్ ప్యాటర్న్స్. మనం కంటిన్యూస్గా ఏదో ఒక ఫుడ్ తీసుకుంటూ ఉంటాం అనుకోండి, దానివల్ల కూడా మనకి high disease risk, heart attack వచ్చే రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. సో డయాబెటీస్ రిస్క్ని ప్రివెంట్ చేయడానికి అంటే మీకున్న సెట్టింగ్లో మీకు అప్లై చేయగలిగేది మీరు ఏం చేయగలరు అంటే, అందరికీ స్మార్ట్ వాచ్ ఉన్నాయి కదా, so every maybe half an అవర్కి చిన్న వైబ్రేషన్లా పెట్టుకోండి, హాఫ్ అన్ అవర్కి అలారం కొట్టేలాగా. సో అట్లీస్ట్ ఏ మీరు వర్క్ చేస్తున్నా సరే జస్ట్ లెగిసి అటు ఇటు ఒక 1 రౌండ్ తిరిగి మళ్ళీ వచ్చి కూర్చోండి, అంత పెద్ద ఇంటరప్ట్ చేయదు మీ వర్క్ని. అట్లీస్ట్ మీరు పని వదిలేసి అయితే వెళ్ళిపోలేరు కదా, సో మీ టైంలో మీ వర్క్ చేయాలి కాబట్టి అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్కి ఒకసారి లెగిసి అటు ఇటు వాక్ చేసి వస్తే మనం ఆ మజిల్ మూమెంట్ వల్ల వచ్చే రిలీజ్ అయ్యే కెమికల్స్ అన్నీ కూడా హార్ట్కి మంచివి లాంగ్ టర్మ్గా. అండ్ మన డయాబెటీస్ రిస్క్ని అది 20% తగ్గిస్తుంది. అంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఎవరైతే జస్ట్ లేచి 1 minute walking చేసి మళ్ళీ కూర్చుంటారో అనేది. అండ్ సెకండ్ ఫుడ్ వైజ్గా తీసుకుంటే కనుక చాలామందికి ఇప్పుడు డయాబెటీస్ అనగానే అందరు డాక్టర్స్ ఏం చెప్తారు, తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తీసుకోవాలని చెప్తారు. బట్ అది లాజికల్గా కూడా వర్కౌట్ కాదు. ఎందుకంటే తక్కువ 4 ఇడ్లీ బదులు 2 ఇడ్లీ తినేసి ఆపమంటే మనకి ఎవరూ ఆపలేము, ఎందుకంటే మళ్ళీ మనకి ఫుడ్ తినడానికి టైం ఎప్పుడు దొరుకుతుందో తెలియదు. సో దానికి బెస్ట్ మెథడ్ ఏంటంటే చాలా ఎక్కువసేపు రోజులో మోర్ దెన్ 3/4 టైం ఫాస్టింగ్లో ఉండడం, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు కదా.
సో అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొంతమందికి మ్యాండేటరీ అనుకుంటారు. సో బ్రేక్ఫాస్ట్ మ్యాండేటరీ అనుకుంటే మేబీ 9:30 10కి డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ లాగా ఫస్ట్ మీల్ తీసుకోండి. తర్వాత మీకు మధ్యలో 1 o'clock 2 o'clock ఆకలి వేస్తే కనుక నట్స్, సీడ్స్ లేకపోతే ఏదో ఫ్రూట్ తీసుకోండి. అండ్ ఇక్కడి నుంచి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళగానే 5:30 6 కల్లా డిన్నర్ చేయండి. So daily 2 meals. Okay, so almost మనం అందులో ఒక మీల్ ప్రాపర్గా కట్ చేసేసాం. ఓకే, అంటే మనం నైట్ 6 నుంచి నెక్స్ట్ రోజు మార్నింగ్ 10 దాకా కూడా మన బాడీలో క్యాలరీస్ అనేది ఉండవు. మీరు ఇప్పుడు ఈ టైంలో ఫుడ్ తిన్నారు అంటే నెక్స్ట్ 12 అవర్స్ మీ బాడీ గ్లూకోజ్ మీద రన్ అవుతుంది. గ్లూకోజ్ మీద రన్ అయినప్పుడు ఎప్పుడు కూడా మన ఫ్యాట్ కరగదు. ఓకే, మన దగ్గర డబ్బులు ఉంటే డెఫినెట్గా మనం గోల్డ్ బయటికి తీయం కదా. సో మన దగ్గర మనీ లిక్విడ్ క్యాష్ అయిపోయిన తర్వాతే మనం గోల్డ్ బయటికి తీస్తాం. గోల్డ్ కూడా అయిపోతే మన ప్రాపర్టీని మనము రిమూవ్ చేస్తాం కదా. సో అలాగే సేమ్ బాడీలో కూడా గ్లూకోజ్ ఎంతసేపు అవైలబుల్గా ఉన్నంతసేపు మన ఫ్యాట్ అనేది ఎప్పుడూ కరగదు. సో అందుకే మనం చాలా తక్కువ తింటాం కానీ బట్ ఎవరు ఎందుకు వెయిట్ తగ్గము, అబ్డామినల్ ఫ్యాట్, టమ్మీ ఫ్యాట్ ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే సేమ్ రీజన్. మనం ఎంత తక్కువ తిన్నా సరే మనం ఆ 12 అవర్స్ బియాండ్ 12 అవర్స్ అనేది గ్యాప్ మనం ఎప్పుడు ఇవ్వట్లేదు, అంతే కదా. ఎవ్రీ 8 అవర్స్కి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, మధ్యలో స్నాక్, ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా స్నానం చేసి 9 o'clockకి తింటాం, 10 o'clockకి పడుకుంటాం. సో నైట్ డైజెస్టివ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా యాక్టివ్గా ఉండదు. సో ఎర్లీగా ఎవరైతే డిన్నర్ని ఫినిష్ చేస్తారో వాళ్ళకి నైట్ అంతా కూడా బాడీ ఫ్యాట్ మీద రన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మన బాడీలో ఉన్న రిజర్వ్ ఫ్యాట్ అంతా కూడా బయటకు వస్తుంది. సో ఫాస్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీకు న్యాచురల్గా కూడా మీకు వెయిట్ లాస్ అయ్యేది. ఇన్ఫ్యాక్ట్ కొంచెం మంది ఎనర్జీ తగ్గిపోతుంది అంటారు ఫాస్టింగ్లో ఉన్నప్పుడు. అది ఎందుకు ఎనర్జీ తగ్గిపోయినట్టు ఎందుకు అనిపిస్తుంది అంటే మనం ఇన్నాళ్ళు బాడీకి ఎవ్రీ 8 అవర్స్ ఫుడ్ ఇచ్చి ఇచ్చి అలవాటు చేసాం అంతే. సో మార్నింగ్ 9 o'clock అయ్యేసరికి యాసిడ్ సెక్రీట్ అవుతుంది. ఎందుకంటే మనం ప్రతిరోజు 9 o'clockకి దానికి బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం అలవాటు చేసాం కాబట్టి. అలాగే కొన్నాళ్ళు సపోజ్ ఎవరైనా బ్రేక్ఫాస్ట్ ఆపేసి డైరెక్ట్గా లంచ్, నేను 1 o'clockకి లంచ్ తింటాను, 6 o'clock 7 o'clockకి డిన్నర్ చేస్తాను అనుకున్నారనుకోండి, వాళ్ళకి కొన్నాళ్ళ తర్వాత బాడీ యాసిడ్ రిలీజ్ అవ్వడం, మార్నింగ్ రిలీజ్ అవ్వడం ఆగిపోతుంది. ఎందుకంటే ఒక 1 మంత్ తర్వాత బాడీ నేర్చుకుంటుంది, ఓకే 9 o'clockకి ఫుడ్ ఇవ్వట్లేదు, సో నాకు 1 o'clockకి ఇస్తున్నారు కాబట్టి నేను 1 o'clockకి యాసిడ్ రిలీజ్ చేయాలి అని. సో ఆ నీరసం అనేది గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. చాలా మందికి ఫుడ్ తిన్నప్పుడు నీరసంగా ఉండడం most of the time dehydration వల్ల. అంటే మనం ఒక బాటిల్ నిండా నీరు తాగామనుకోండి, మోస్ట్ ఆఫ్ the time నీరసం తగ్గిపోతుంది. లేదా వేడిగా ఉండేది గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ తీసుకున్నాం అనుకోండి, నీరసం తగ్గిపోతుంది. సో మీకు ప్రాక్టికల్గా అప్లై అయ్యేది ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time మీరు 2 మీల్కి వచ్చేయండి నెమ్మదిగా. 3 మీల్స్ స్నాక్ అది పెట్టుకోకుండా డైరెక్ట్గా లంచ్ చేయడము, ఎర్లీ డిన్నర్ చేయడం. లేదు అంటే మీరు వచ్చేటప్పుడే 10:30కే ప్రాపర్గా మీల్ చేసేసి 3 o'clockకి ఏదో నట్స్, సీడ్స్, మరి స్నాక్ అంటే సమోసా, బజ్జీ అలాంటివి పెట్టుకోవద్దు. ఓకే, నట్స్ సీడ్స్ తీసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత 6 o'clockకి డిన్నర్ చేసేయడం. డిన్నర్ అనేది మీ ఇష్టం. ఇనీషియల్గా టైమింగ్స్లో మాత్రమే తినడం అలవాటు చేసుకోండి. సో 6 నుంచి నెక్స్ట్ రోజు మార్నింగ్ 10 దాకా మీరు ఏం తినకుండా ఉన్నారు అంటే 6 to 6 12 hours కదా, అప్పుడు దాకా మీ బాడీ గ్లూకోజ్ మీద రన్ అవుతుంది. సో మార్నింగ్ ఆ 6 నుంచి 10 వరకు డైలీ 4 అవర్స్ ఫ్యాట్ మీద రన్ అయినప్పుడు ఏంటంటే మన బాడీలో ఎనర్జీ డెఫిషియన్సీగా ఉన్నప్పుడు చెడుగా ఉండే కణాలన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయి. అంటే మనం ప్రతిరోజు కణాలన్నీ కొన్ని చచ్చిపోతుంటాయి, కొన్ని కొత్తగా వస్తూ ఉంటాయి. సో బ్యాడ్ సెల్స్ అన్నీ కూడా ఎనర్జీ లేనప్పుడు చచ్చిపోయి ఓన్లీ హెల్దీ సెల్సే మిగులుతాయి. ఇన్ఫ్యాక్ట్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది ఈవెన్ క్యాన్సర్ పేషెంట్స్ కూడా చెప్తారు. ఎందుకంటే క్యాన్సర్ సెల్స్ ఫాస్ట్గా గ్రో అవుతాయి కదా, మనం ఎప్పుడైతే ఎనర్జీ ఇవ్వలేదో అవి చాలా వల్నరబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది, హార్ట్ అటాక్ రిస్క్ తగ్గుతుంది, మనకి బ్రెయిన్ కూడా షార్ప్గా పనిచేస్తుంది. ఎందుకంటే కీటోన్స్ అంటే మనం ఫాస్టింగ్లో ఉన్నప్పుడు బాడీకి ఫ్యూయల్ గ్లూకోజ్ ఉండదు కదా, కీటోన్స్ అనేవి ఉత్పత్తి అవుతాయి. అంటే ఫ్యాట్ నుంచి ఫ్యాట్ బర్న్ అవగా వచ్చి ఎనర్జీ సోర్స్ని కీటోన్స్ అంటారు. ఆ కీటోన్స్ మీద బ్రెయిన్ వర్క్ చేసినప్పుడు మన బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది అండ్ బ్రెయిన్ కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అన్నమాట. మీరు చూడండి, కావాలంటే మీరు ఫుడ్ ప్రాపర్గా ఫుల్ ప్లేట్ భోజనం తిన్న తర్వాత ఏమనిపిస్తుంది? ఎనర్జీ వచ్చినట్టు ఉంటుందా, తగ్గిపోయినట్టు అనిపిస్తుందా? లేజీగా అనిపిస్తుంది, నిద్రపోవాలనిపిస్తుంది. అలా కాకుండా మనము ఆఫ్ మీలే తిన్నాము, లేదు ఫాస్టింగ్లో ఉన్నాం అనుకుంటే ఇన్ఫ్యాక్ట్ మన ఎనర్జీ లెవెల్స్ ఇంకా పెరిగినట్టు అనిపిస్తుంది. నిన్న లాస్ట్ మీల్ నిన్న ఈవినింగ్ 6 o'clockకే తిన్నాను. సో ఈవినింగ్ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళి 4 o'clockకి. జనరల్గా అయితే బ్రేక్ఫాస్ట్ నేను తింటాను 8, 8:30కి అండ్ ఈవినింగ్ 4, 4:30కి. యాక్చువల్గా ఇది నా second meal cum last meal time. So morning evening మధ్యలో ఆకలి వేస్తే జస్ట్ I drink water. నా బాడీ కొన్నాళ్ళకి అలా నెమ్మదిగా అలవాటు అయింది, అలాగే మీకు కూడా అలవాటు అవుతుంది ఖచ్చితంగా. బట్ ఫ్రీక్వెంట్ స్నాకింగ్ మాత్రం స్టాప్ చేయండి. ఎందుకంటే మీరు నోరు ఓపెన్ చేశారు, ఫుడ్ లోపల వేసారు అంటే మళ్ళీ డైజెస్టివ్ సిస్టమ్ స్టార్ట్ అవుతుంది రన్ చేయడం. సో ఆ నోరు ఓపెన్ చేయడము క్లోజ్ చేయడం అనేది ఓన్లీ వాటర్కి ఉండాలి తప్ప మధ్యలో మళ్ళీ ఏదో ఒక తక్కువే కదా ఇది, క్యాలరీస్ తక్కువే కదా, క్యాలరీస్ కౌంట్ చేయడం ఆపేయండి. క్యాలరీస్ కాదు ఇంపార్టెంట్, ఏ టైంకి తింటున్నాము, ఏ టైంకి ఆపుతున్నాము. సో మనకి డైలీ ఒక 8 hours eating window ఉండాలి, 16 to 18 hours fasting window ఉండాలి. అప్పుడు మన బాడీ ఆ 16 అవర్స్లో బాడీలో పేరుకున్న చెత్త అంతా కూడా ఈజీగా, ఇప్పుడు మనం ఏసీ కంటిన్యూస్గా రన్ అవుతుంది అనుకోండి, డ్యామేజ్ అవుతుంది కదా కొన్నాళ్ళకి. సో మనకి ఏసీ ఎప్పుడైతే ఆపుతామో అది మళ్ళీ కొంతసేపు అది రికవర్ అవడానికి టైం ఉంటుంది. అలాగే మనం డైజెస్టివ్ సిస్టమ్ కూడా రికవర్ అవడానికి కొంచెం టైం ఇచ్చినప్పుడు అది చాలా హెల్దీగా మళ్ళీ కొత్తగా నెక్స్ట్ రోజుకి మళ్ళీ యాక్టివ్గా తయారవుతుంది అన్నమాట. సో మీకు వర్కౌట్ అయ్యే ఆప్షన్స్ ఏంటి అంటే సెడెంటరీ ప్యాటర్న్ బ్రేక్ చేయడం, ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి జస్ట్ లెగ్స్ అటు ఇటు వాక్ చేయడము. Next intermittent fasting, daily 16 to 16 hours fasting, 8 hours మీరు ఏం తినాలనుకుంటున్నారు అప్పుడు అందులో రిస్ట్రిక్షన్ పెట్టుకోవద్దు ఇనీషియల్గా. బట్ డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే గనక వాళ్ళ మెడిసిన్స్ దానికి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, సో ఈ 2 ఇంపార్టెంట్. ఆఫ్ కోర్స్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ని తగ్గించేది మెయిన్గా స్లీప్. అది డిస్టర్బ్డ్గా ఉంటే మనకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ మీ అందరికీ టైం బౌండ్ జాబ్, టార్గెట్స్, ఈ ప్రెషర్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని మనము అవాయిడ్ చేయలేము, ఓన్లీ దాన్ని మనం ఎలా డీల్ చేస్తాం అన్నదే మోస్ట్ ఇంపార్టెంట్. డీల్ చేయడానికి ఖచ్చితంగా యోగా, మెడిటేషన్ అనేది డెఫినెట్గా వర్క్ అవుతుంది. ఎందుకంటే అందరికీ ఒకేలాంటి స్ట్రెస్ ఉంటుంది, అంటే డిఫరెంట్ లెవెల్స్లో. బట్ కొంతమంది దాన్ని చీర్ఫుల్గా డీల్ చేస్తారు, కొంతమంది తక్కువ స్ట్రెస్ ఉన్నా సరే మనం అబ్జర్వ్ చేసేసుకుంటారు, దాన్ని ఎలా డీల్ చేయగలము లేదా, ఆ టార్గెట్స్ మీట్ అవ్వగలమా లేదా అని ఎప్పుడు దాని గురించి వరీ అవుతుంటారు. సో వాళ్ళకి ఎక్కువ రిస్క్ ఉంటుంది, హార్ట్ డిసీజ్ రిస్క్. సో దాన్ని మనం అవాయిడ్ చేయలేము. డెఫినెట్గా మనకి మనీ కావాలంటే వర్క్ చేయాలి ఖచ్చితంగా. సో దాన్ని ఎలా డీల్ చేస్తామన్నది మనకి బెటర్ టాలరెన్స్ అనేది యోగా, మెడిటేషన్ ద్వారా వస్తుంది. సో అది ఖచ్చితంగా మీ బాడీ మీకు కొంత టైం అనేది పెట్టుకోండి. ఇప్పుడు నాకేమి హెల్త్ ఇష్యూస్ లేవు కదా, ఇప్పుడు ఎందుకు మనం దాని గురించి ఆలోచించడం అన్నట్టే ఉంటుంది. బట్ ఇప్పుడు మీ అందరికీ కూడా పిల్లలు ఉంటారు కదా, సో పిల్లలకి మ్యారేజ్ చేయడానికి డబ్బులు కావాలంటే ఏం చేస్తారు? ఇప్పుడు నుంచి కొంచెం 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 దాచి 20 ఇయర్స్ తర్వాత దాన్ని యూజ్ చేస్తారు. సో అలాగే 40-50 ఇయర్స్ దాకా హెల్త్ ఇష్యూస్ చాలా తక్కువ వస్తాయి. సో 50 ఇయర్స్ తర్వాత హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే ఈ రోజు నుంచి డైలీ మీకంటూ ఒక half an hour to 45 minutes time పెట్టుకుని దాన్ని రెగ్యులర్గా ప్లాన్ చేసుకోవాలి. అంతే తప్ప ఇప్పుడు నాకేం హెల్త్ ఇష్యూస్ లేవు కదా అని వాకింగ్ చేయడము, లేకపోతే ఎక్సర్సైజ్ చేయడము, లేకపోతే ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయకపోవడము అనేది చేసామనుకోండి, ఇప్పుడు మీరు కష్టపడి సంపాదించిన డబ్బంతా కూడా మళ్ళీ హాస్పిటల్కి ఇచ్చేయాల్సి వస్తుంది. హెల్త్ ఇష్యూస్ ఒకసారి ఇస్తే ప్రాబ్లం లేదు. ఈ క్రానిక్ డిసీజెస్ ఉంటాయి, షుగరు, బీపీ, థైరాయిడ్, కొలెస్ట్రాల్, ఇవన్నీ కూడా ఒకసారి వస్తే పోవు. రాకుండా ప్రివెంట్ చేయడానికే మనం ఎక్కువ ఫోకస్ చేయాలి తప్ప వచ్చినప్పుడు చూసుకుందాంలే అనేది ఏం లేదు. నా పేరెంట్స్కి లేదు కదా నాకు రాదు అని అనుకోవడానికి లేదు. చాలా మందికి పేరెంట్స్కి ఉండట్లేదు, ఎందుకంటే మన పేరెంట్స్ చేసిన వర్క్స్ మనం చేయట్లేదు. ఆ టైంలో ఉండే ఫిజికల్ యాక్టివిటీ వేరు, ఆ టైంలో తినే క్వాలిటీ ఫుడ్ వేరు. ఇప్పుడు మీరు తిందాం అనుకున్నా సరే ఫుడ్లో అంత క్వాలిటీ రాదు, అన్ని రిఫైన్డ్ ఫుడ్సే ఉంటాయి, మీకు అవైలబిలిటీ అనేది దొరకదు. సో కాబట్టి వీటి మీద ఫోకస్ చేయండి. అండ్ డైట్, ఎక్సర్సైజ్ మీద ప్రతిరోజు మీకంటూ పర్సనల్ టైం, మీకు ఏదైనా హాబీ ఉంటే దాని మీద ఒక 15 minutes 30 minutes అయినా టైం స్పెండ్ చేయండి. పిల్లలతో మంచిగా టైం స్పెండ్ చేయండి, అది బెస్ట్ స్ట్రెస్ రిలీఫ్. మీరు ఎంత పెద్దవాళ్ళైనా పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళ మెంటాలిటీకి తగ్గినట్టు ఉండి స్కూల్లో ఏం చేశారు అని వాళ్ళ హోంవర్క్లో ఇన్వాల్వ్ అవ్వడం ఒక 15 to 30 minutes at least, అది మీకు బిగ్గెస్ట్ స్ట్రెస్ రిలీఫ్. మీ పిల్లలతో ఆడుకున్నప్పుడు అది మీరు అది ఫేస్ చేస్తారు. వీక్లీ వన్స్ ఆఫ్ తీసుకుని ఎక్కడికైనా వెళ్ళి టైం స్పెండ్ చేయండి. సో ఇందులో మీకు ఎంతవరకు ప్రాక్టికల్గా వీలవుతుందో నాకు తెలీదు, బట్ ఇందులో చాలా వరకు మీరు రెగ్యులర్ లైఫ్లో చేయొచ్చు. సో అది దాన్ని బట్టి మీరు పాటించాలి, ఓకేనా? So I don't want to take much of your time. So thank you very much for the opportunity. Yeah, any doubts I can ask.
Doubt Sai, Sainath, ఏమైనా డౌట్ ఉందా?
అర్జెంటా? అర్జెంటా? వేరే దగ్గర ఉంటే మాట్లాడినా నేను బయటకు వచ్చి మాట్లాడతాను.
Okay, yeah, thank you very much.
Thank you.
Yeah.